అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, A P రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి అయితే కనుక పెన్షన్ల పంపిణీ అయితే మొదలు కానుంది. ఇక ఇదే సమయంలో అయితే కనుక కొత్త పెన్షన్ల పైన, అలాగే గతంలో కొన్ని కారణాల వల్ల రద్దు చేసిన పెన్షన్ల పైన మరొక గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. ఏపీ ప్రభుత్వం దానికి సంబంధించిన ప్రకటన అయితే చేసింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే చాలామంది కొత్త పెన్షన్లు ఎలా అప్లై చేసుకోవాలని అయితే కనుక ఎదురు చూస్తున్నారు. అలాగే గత ప్రభుత్వ హయాంలో చాలామంది పెన్షన్లు అప్లై చేసుకున్నప్పటికీ కొన్ని కారణాల వల్ల అయితే రాలేదు. దానికి సంబంధించిన కూడా అప్డేట్ వచ్చింది. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే చాలామంది ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా ప్రతిరోజు మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పింఛన్ల పండుగ అయితే ప్రారంభమైంది. రోజు ఉదయం ఆరు గంటల నుంచే పింఛన్ల పంపిణీ కార్యక్రమం అయితే కనుక మొదలుపెట్టేశారు. ముఖ్యమంత్రి నా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మూడో సంతకం అయితే కనుక చారిత్రక నిర్ణయం అని చెప్తున్నారు. చారిత్రాత్మక నిర్ణయం. అందరికీ కూడా వెయ్యి రూపాయలు పెన్షన్ పెంపు చేస్తూ నాలుగు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే పెండింగ్లో ఉన్న మూడు నెలల పెన్షన్ కూడా అంటే ఏ మరొక వెయ్యి కలిపి ఏడు వేల రూపాయలు అయితే కనుక ఈ రోజు నుంచి అయితే పంపిణీ చేయబోతున్నారు. మొత్తం అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మంది లబ్ధిదారుల ఇళ్లకు పెన్షన్ పంపిణీ అయితే కనుక చేయబోతున్నారు. దేశ చరిత్రలో తొలిసారిగా ఒకేసారి ఇంచుమించుగా నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల అమౌంట్ డబ్బులు అయితే కనుక పెన్షన్ల పంపిణీకి అయితే వినియోగించడం జరుగుతుంది. ఇక ఎవరైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు వీళ్ళందరూ ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు అయితే పెన్షన్ పంపిణీ పెంచడం జరిగింది. మూడు వేలు ఉండేది నాలుగు వేలు. దివ్యాంగులకు మూడు వేల నుంచి ఆరు వేలు చేశారు. అలాగే తీవ్రమైన అనారోగ్యం లేదా వీల్ చైరు మంచానికి పరిమితమైన వారికి ఐదు వేల నుంచి పదిహేను వేల రూపాయలకైతే పెన్షన్ పంపిణీ చేశారు. ఇక కిడ్నీ, కాలేయం, తలసేమియా బాధితులు గతంలో ఉండే ఐదు వేలని పదివేలకు అయితే కనుక చేయడం జరిగింది. అలాగే లెప్రసీ లాంటి కారణంగా వైకల్యం పొందిన వారికి కూడా నెలకు ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఈ రోజు నుంచి అయితే పెన్షన్ పంపిణీ. ఇక ప్రతి నెల ఒకటో తేదీని ఇంటి వద్దే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తామన్నారు. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది, అలాగే ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు వీళ్ళందరినీ కూడా వినియోగించుకొని పెన్షన్ పంపిణీ అయితే కనుక మొదలు పెట్టేశారు. ఇక మన ముఖ్యమైన టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే చాలా మంది కొత్త పెన్షన్లు ఎప్పుడు అప్లై చేసుకోవాలి, అదేవిధంగా గతంలో అప్లై చేసిన కొన్ని ఇబ్బందుల వల్ల పెన్షన్ రాలేదని అయితే చాలా మంది అడుగుతున్నారు. ఇప్పుడు ఏపీ ప్రభుత్వం, ఏపీలో కొలువు తీరిన కొత్త ప్రభుత్వం అయితే కనుక కొన్ని కీలక నిర్ణయాలు, కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుంటుంది. అందులో భాగంగా ప్రభుత్వం ఇప్పుడు కీలక ప్రతిపాదనలు అయితే కనుక పరిశీలిస్తుంది. గత ప్రభుత్వ హయాంలో రద్దు చేసిన పెన్షన్లన్నీ కూడా తిరిగి పునరుద్ధరిస్తామని, అదేవిధంగా అంటే చాలామంది అప్లై చేసుకున్నారు కానీ కొన్ని కారణాల వల్ల అయితే రద్దు చేశారు. గత ప్రభుత్వ హయాంలో చూసినట్టయితే విద్యుత్తు కరెంటు బిల్లు మూడు వందల యూనిట్లు దాటిందని, లేదంటే వాళ్ళ పిల్లలు ఎవరైనా గవర్నమెంట్ హాస్ గవర్నమెంట్ ఆఫీసుల్లో వర్క్ చేస్తున్నారని, లేదంటే గవర్నమెంట్ పెన్షన్ పొందుతున్నారని, లేదంటే కొంతమంది అలాంటి ఉద్యోగాలు ఏమి లేకపోయినా IT returns వాళ్ళ రేషన్ కార్డులో ఉన్న వాళ్ళు IT returns దాఖలు చేశారన్న కారణాలతో ఈ పెన్షన్ పంపిణీ అయితే కనుక రద్దు చేయడం జరిగింది. అంటే అర్హత ఉన్నప్పటికీ కూడా ఆ రేషన్ కార్డులో ఉన్న కుటుంబ సభ్యులు ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం, IT returns చేయడం, లేదంటే వేరే ఈ కరెంటు బిల్లు మూడు వందల యూనిట్లు దాటిందని, ల్యాండ్ ఎక్కువ ఉందని, ఇలాంటి కొన్ని కారణాల వల్ల అయితే కనుక పెన్షన్ పంపిణీ అర్హత లిస్ట్ అర్హుల లిస్టులోంచి అయితే తీసేశారు. సో ఇప్పుడు వాటన్నిటినీ కూడా ఏపీ ప్రభుత్వం మళ్ళీ పునరుద్ధరించే ఆలోచనలో ప్రభుత్వం ఉందని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రా నిమ్మల రామానాయుడు నిన్న అయితే ప్రెస్ మీట్లో చెప్పారు. అంతేకాకుండా గతంలో ఉన్నటువంటి మరొక రూల్ని కూడా ఇప్పుడు మళ్ళీ మార్చడానికి అయితే ప్రయత్నిస్తున్నామని చెప్తున్నారు పెన్షన్ పంపిణీలో. ముఖ్యంగా చూస్తే గతంలో ఎప్పుడైనా పెన్షన్ తీసుకోలేనట్లయితే కనుక, అంటే ఏదైనా కారణం వల్ల ఊరు వెళ్ళడమో, లేదంటే హాస్పిటల్ రీత్యా వేరే ఊరు వెళ్ళడమో, లేదా వృత్తిరీత్యా వేరే ఊరు వెళ్ళడమో, పెన్షన్ తీసుకునే సమయానికి లేనట్లయితే ఫస్ట్లో అయితే ఒకటి రెండు నెలలు లేట్ అయినా కూడా పెన్షన్ ఒకేసారి అయితే ఇచ్చేవారు. అయితే గత కొద్ది నెలలుగా చూసినట్లయితే గత ప్రభుత్వ హయాంలో ఏ నెల పెన్షన్ ఆ నెల తీసుకోవాలి, ఒకవేళ తీసుకోలేనట్లయితే కనుక తిరిగి ఇచ్చే పరిస్థితి అయితే లేదు. కేవలం ఐదో తారీఖు వరకు సమయం అయితే ఉండేది. ఈలోపు తీసుకున్నట్లయితే తీసుకోవడం, లేదంటే ఆ డబ్బులు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయేవి. ఇప్పుడు అలా కాకుండా మూడు నెలల వరకు కూడా తీసుకోకపోయినా ఒకేసారి మూడు నెలల పెన్షన్ కూడా ఇచ్చే ఆలోచనలో ఉన్నట్లయితే కనుక దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుందని అయితే చెప్తున్నారు. అంటే ఏదైనా కొన్ని అనుకోని కారణాల వల్ల మీరు పెన్షన్ పంపిణీ చేసే సమయానికి ఊర్లో మీ మీ ఇంటి దగ్గర లేనట్లయితే కనుక మొదటి వారంలో తిరిగి ఆ పెన్షన్ రెండో నెలలో రెండు నెలల పెన్షన్ రెండో నెలలో తీసుకునే అవకాశం అయితే కల్పించే ఆలోచనగా ప్రభుత్వం అయితే సాగుతుందంటున్నారు. అలాగా మూడు నెలల వరకు కూడా తీసుకోకపోయినా మూడు నెలల పెన్షన్ ఒకేసారి ఇచ్చే విధంగా ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుందని, అలాగే గతంలో రద్దు చేసిన పెన్షన్లు అంటే ఈ కారణాల వల్ల ఈ కొన్ని కారణాల వల్ల రద్దు చేసిన పెన్షన్లన్నింటినీ కూడా తిరిగి పునరుద్ధరించే ఆలోచనలో కూడా ప్రభుత్వం ఉందని చెప్పారు. అలాగే కొత్త పెన్షన్ల అప్లికేషన్ కూడా అదే కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి కూడా త్వరలోనే అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసే విధంగా అయితే ప్రభుత్వం ఆలోచిస్తుందని మంత్రి నిమ్మల రామానాయుడు అయితే కనుక ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. త్వరలోనే దీనికి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేమి అర్హతలు ఉండాలి, ప్రతి డీటెయిల్స్ కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.